Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. షడ్వక్త్రం శిఖివాహనం త్రినయనం చిత్రాంబరాలంకృతం శక్తిం వజ్రమసిం త్రిశూలమభయం ఖేటం ధనుశ్చక్రకం పాశం కుక్కుటమంకుశం చ వరదం దోర్భిదదానం సదా ధ్యాయే దీప్సిత సిద్ధిదం శివసుతం వందే సురారాధితం. అందరికీ నమస్కారం. కొంతమంది మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, అంటే సోదరీమణులు అడిగారు, సుబ్రహ్మణ్య స్వామిని సేవిస్తేనే సంతానం అవుతుందా, అసలు ఆయన సేవించడం అనేటువంటి కథ పురాణ కథ ఏమైనా ఉందా అనేది చాలామంది అడుగుతుంటారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేయమంటారు, నాగ ప్రతిష్ఠ చేయమంటారు. అంటే ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామికి మరో రూపాలు. షణ్ముఖుడు ఆయన 6 ముఖాలతో, 12 కాళ్లతో, 24 భుజాలతో పుట్టాడు. ఆయన 6 ముఖాలు, 12 కాళ్ళు, 24 భుజాలతో పుట్టాడు. అంటే ఇక్కడ రూపాన్ని అలా మనం అంగవిహీనంగా చూడాల్సింది కాదు, అటువంటి తేజో సంపన్నమైనటువంటి శరీరము అని అర్థం. అందరికీ కనపడేది 2 కాళ్ళు 2 చేతులతోనే ఉంటాడు ఆయన. ఇక్కడ మీకు స్కంద పురాణంలో మీకు చాలా విశిష్టంగా చెప్పబడిన ఈ విషయాలన్నీ కూడా. ఈ స్కందుడి యొక్క ఉద్భవం ఎప్పుడు జరిగింది అని అడిగితే, దక్షయజ్ఞం తర్వాత పార్వతీదేవి తనకు తాను దహించుకొని శివుడి యొక్క త్రిశూలము ద్వారా అమ్మవారి యొక్క శరీర భాగాల్ని అనేక స్థానాల్లో పడి 18 పీఠాలుగా మారి ఒక్కొక్క స్థానంలో అమ్మవారి యొక్క ఆ యొక్క అనుగ్రహంతో శక్తి వలన మనకు అనేకమైనటువంటి భారతదేశం సుసంపన్నమవుతుంది. అలాగే 108 భాగాలు కూడా అమ్మవారిని అలా స్వామివారు విడదీసి పెట్టినట్టుగా మనకు పురాణం చెప్తోంది. ఆ తదుపరి శివుడు ఇక ధ్యానంలోకి వెళ్ళిపోయి భార్య చనిపోయిన తర్వాత అసలు తన యొక్క మానసిక స్థైర్యాన్ని కోల్పోయి ధ్యానం నిమగ్నమవుతాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తుంటాడు. లయకారకుడు తన కార్యక్రమాన్ని మానేయడం వల్ల ఇక బ్రహ్మగారు విష్ణుమూర్తి గారు ఈ లోకమంతా కూడా ఏదో ప్రమాదంలో పడి సూచన కనపడుతోంది, ఎట్లయినా సరే ఆ రుద్రుణ్ణి లయకారకుణ్ణి మళ్ళీ బాహ్య ప్రపంచంలో తీసుకొచ్చి తన యొక్క ఉద్యుక్త స్థితిని మనము తెలియజేయాలని చెప్పేసి అనుకుంటారు. ఈ లోపల అమ్మవారు మళ్ళీ గిరిజాదేవిగా, ఆ యొక్క పార్వతీ తనయగా అమ్మవారు పుట్టి, అంటే గిరిజాదేవి అంటే గౌరి, అంటే పార్వతీపుత్రుడు అంటే గిరిజ అంటే హిమవంతుడికి పుట్టిన అర్థం. కాబట్టి పార్వతి, ఆ యొక్క పార్వతీదేవిగా గిరిజాదేవిగా, అసలు తను గిరిజాదేవిగానే శివుని గురించి మాత్రం తపస్సు చేస్తుంది. అంటే శివుడు మాత్రమే తనను వివాహం చేసుకోవాలనేటువంటి భావనతో ఉంటుంది. కాబట్టి శివుని తపస్సు చేస్తుంటుంది. అలా శివుడు ఆవిడ్ని పరీక్షింపదలిసి ఈ యొక్క బ్రహ్మాది విష్ణు దేవతలందరూ కూడా పరమేశ్వరుడు యొక్క తపస్సుని భగ్నం చేసి ఎందుకంటే వీరితో ఆల్రెడీ కొంతమంది రాక్షసుల వల్ల, ఎందుకు శివుడిచ్చిన వరం వల్ల రాక్షసుల ప్రభావం వల్ల వీళ్ళందరూ పారిపోయి పర్వతాలలో దాక్కుని ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఆయన బయటికి వచ్చి ఆ యొక్క రాక్షస సంహారం చేస్తేనే అది శుభం జరుగుతుందని. ఆ రాక్షసుడి పేరేంటంటే ఈ శూరపద్ముడైనటువంటి రాక్షసుడికి ఈ మహానుభావుడు వరం ఇస్తాడు. కాబట్టి ఆ వరం ప్రకారంగానే ఈ శూరపద్ముడు అందరి దేవతలను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ లోపల అమ్మవారు ఎట్లయిపోయింది, అయ్యవారేమో ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ గిరిజగ పుట్టింది. ఎట్లాగూ ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మన్మధుడిని ప్రయోగిస్తారు. వెంటనే ఆయన మళ్ళీ ఆ గిరిజాదేవిని కళ్యాణమాడి ఆ గౌరీ కళ్యాణంగా మనకి ఆ కథ కూడా తెలుస్తుంటుంది. ఆ తదుపరి ఈ యొక్క దేవలందరూ కూడా వచ్చేసి ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు వారి యొక్క శివలోకంలో వారి యొక్క ఆనందమయ జీవనంలో ఉంటారు. పెళ్ళైన తర్వాత వాళ్ళు ఆనందమయ జీవనంలో అంటే వారి యొక్క సొంత కార్యనిమిత్తమై శృంగార రసక్రీడల్లో తేలుతూ ఉన్నప్పుడు దేవతందరూ మళ్ళీ వస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకోవాలి, శూరపద్ముని యొక్క ప్రతాపం మా వల్ల కావటం లేదు, వాడిని భరించలేకపోతుందని చెప్పేసి ఆ నందీశ్వరుడు వేడుకుంటే నందీశ్వరుడు ద్వారా లోపలికి వెళ్ళి ఆ శివపార్వతి గిరిజా పరమేశ్వరుడు కూడా ఆసీనులై వారికి దర్శనమిచ్చి ఏంటి మీ సమస్య ఏంటని అడిగితే, ఈ విధంగా నువ్వు నాయన నువ్వు వరం ఇచ్చావు, శూరపద్ముడు ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నానని చెప్పగానే వాణ్ణి ఛేదించడానికి షణ్ముఖుడు రావాలని చెప్పేసి, అంటే ఆరు ముఖాలైనటువంటి శిశువుని ఆయన ఉత్పన్నం చేసి ఇస్తా అని చెప్పేసి ఆయన అనుకుంటాడు. తన తేజస్సుని, అంటే ఆ శివుడి యొక్క మూడవ కన్ను యొక్క తేజస్సుని తీసుకొచ్చి ఆ తేజస్సుని వీళ్ళందరికీ ఇస్తాడు. ఆ తేజస్సుని వీళ్ళెవరు భరించలేకపోతారు, ముట్టుకోవడానికి సాధ్యం కాదు. మూడవ నేత్రంలోంచి వచ్చిన తేజస్సు అది. ఆ తేజస్సుని వాళ్ళు పట్టుకోలేక వాయుమూర్తి అగ్నిదేవుడి ఇద్దరు భరింపలేక దాన్ని ఎక్కడ మరి ఎట్లా అంటే శివుడు వాళ్ళు తీసుకొచ్చేసి అక్కడ శరవణ అనేటువంటి సరస్సులో ఈ తేజస్సు ఉంచండి అని చెప్తే ఆ శరవణ సరస్సులో ఆ తేజస్సును వదిలిపెడతారు. ఆ శరవణలోనే రెల్లుగడ్డి ఉంటుంది. ఆ రెల్లుగడ్డిలో ఈ యొక్క షణ్ముఖుడు ఉద్భవిస్తాడు. 6 ముఖాలతో, 12 కాళ్లతో, 24 భుజాలతో ఉద్భవించి శూరపద్ముణ్ణి అంతిమం చేయడానికి వారు పూనుకోవడం జరిగింది. శరవణ అంటే రెల్లుగడ్డి, అంటే ఆ సరోవరంలో రెల్లుగడ్డిలో పెరిగినాడు కాబట్టి శరవణుడు అని. అలాగే ఎప్పుడైతే తేజస్సు సరోవరం పడిందో ఆ గంగ కూడా ఎండిపోయిందట. మళ్ళీ ఆయన శివుడు గంగను ప్రసన్నం చేసుకొని మళ్ళీ ఆ నదిని పూర్తిగా నింపుతాడు. అక్కడ మళ్ళీ అతనికి గాంగేయుడు అనేటువంటి పేరు కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామికి గాంగేయుడు అనే పేరుంది. సుబ్రహ్మణ్య అంటే ఏమిటి అంటే అనేక శాస్త్రముల పాండిత్యము కలిగిన వాడు అని అర్థం. శివుని యొక్క తేజస్సు అంటే శివుని యొక్క వీర్యము చేత, వీర్యం అంటే మనలాగా వీర్యం అనేటువంటి భావన రాకండి, ఆ శరీరంలో వచ్చేటువంటి తేజస్సు, ఆ తేజస్సుని వారు పొందారు కాబట్టి ఆయనకి అనేక రకాల వ్యాకరణ పాండిత్య సమస్త శాస్త్రాన్ని కూడా తిరుగుబాటి బ్రహ్మణ్యాన్ని అంటే పూర్తి స్థాయిలో జ్ఞానాన్ని పొందుకున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అనేటువంటి పేరు వచ్చింది. అంటే అనేకమైనటువంటి జ్ఞానాన్ని పొందుకున్నవాడు బ్రహ్మణ్యుడు అవుతాడు. అటువంటి బ్రాహ్మణుడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు అంటే అనేక శాస్త్రాలు చదువుకున్నవాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడిగా అతను అవతరించాడు. ఆ విషయం తెలుసుకోండి. ఇలా అనేక ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తేడా ఉంది. ఆ ఈశ్వరుడు సృష్టించినటువంటి ఆ షణ్ముఖుడికి ఈ తేజస్సు ఇచ్చినప్పుడు ఏమైందంటే ఆయన మూడో నేత్రం తేజస్సు ఇచ్చినప్పుడు అందరు భయపడి పారిపోతారు. అందులో పార్వతీదేవి కూడా అంతఃపురంలోకి వెళ్ళిపోతుంది, భయపడి అంతఃపురంలోకి వెళ్ళిపోద్ది ఆవిడ. అటువంటి తేజస్సు కాబట్టి అందరూ కూడా భయపడతారు, అందరూ తలావదికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన శివుని యొక్క అనుగ్రహించి అందరూ వస్తారు. ఈ పార్వతీదేవి శివుడి దగ్గరికి వచ్చేసరికల్లా ఈ శిరస్సు, ఆరు శిరస్సు కలిగిన బాలుడు మరి పాలు పట్టాలి కదా అని చెప్పేసి విష్ణుమూర్తి వెంటనే వచ్చి కార్తీక కన్యలను పిలుస్తాడు. కార్తీక కన్యలను పిలిచి మీరు యారు బాలకులకి పాలు పట్టమని చెప్తారు. వారు ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహంతో, పరమేశ్వరుడి యొక్క కృపాకటాక్షాలతో తల్లులుగా మారి వారికి పాలు పడతారు. వారికి ఎప్పుడైతే కార్తీక కన్యలు పాలు పట్టారో వారికి అప్పటి నుంచి ఆయనకి కార్తికేయుడు అనే పేరు వస్తుంది. అంటే కృత్తికాసుర సంహారానికి కూడా ఇది పనికి వస్తుంది. కాబట్టి ఈ కార్తికేయుడు గా నామకరణం జరిపిన తర్వాత ఇక అమ్మవారు టక్కున అంతఃపురం నుంచి శివుని దగ్గరికి వచ్చేది కోపడుతుంది. ఏంటి నా పిల్లవాడికి మరి వీళ్ళందరూ పాలు పడతారని చెప్పేసి బాధపడుతుంటుంది, కొంత కోప్పడుతుంటుంది కూడా. ఆ సమయంలో మళ్ళీ ఆ శిశువుని తెమ్మని చెప్పేసి అందరు కూడా ఆ శిశువుని తెచ్చి మళ్ళీ అమ్మవారికి ఇచ్చినప్పుడు అమ్మవారు కూడా ఆ యొక్క కార్తీకుడికి అంటే శరవణుడికి, శరవణ భవుడికి అమ్మవారు మంచిగా తన యొక్క స్తన్యాన్ని ఇచ్చి పాలిచ్చి పెంచుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళందరూ కూడా పారిపోతున్నప్పుడు దాంట్లోంచి అమ్మవారు భయపడి పారిపోతున్నప్పుడు అమ్మవారి యొక్క కాలిపట్టుల నుంచి ఆ మువ్వలు జారిపోయి ఆ మువ్వలు కూడా నవరత్నాలుగా మారిపోతాయి, 9 రత్నాలుగా మారిపోతాయి. ఆ 9 రత్నాలే మనకి మరకత, మాణిక్య, కెంపు, అలాగే వజ్రము, వైఢూర్యము, పచ్చలు, పగడాలు అని చెప్తుంటాం కదా మనం. ఈ నవరత్నాలు అవే అనమాట. అమ్మవారి కాలి మువ్వలు నుంచి జీవం పోసుకున్నటువంటి నవరత్నాలు. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్కందమాత అంటే ఇక్కడ అమ్మవారు తన స్తన్యము చేత ఆ యొక్క శరవణుడికి పాలిచ్చింది కాబట్టి స్కందమాతగా, స్కందుడిగా, కార్తీకులలో అంటే కార్తీక కన్యలచే సేవించబడ్డాడు కాబట్టి కార్తికేయుడిగా ఆయన సేవను అందుకున్నాడు కాబట్టి కార్తికేయుడిగా పేరు పెట్టారు. అలాగే ఇక్కడ ఈ యొక్క స్వామివారు కార్తికేయుడిగా కుమారులుగా వాళ్ళ కుమారులతో ఉన్నది వలన ఎవరైతే కార్తీక మాసములో కృత్తికా నక్షత్రమందు, కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రమందు కనుక ఈ యొక్క ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేసినట్టు సేవించిన వారికి లేదా స్వామిని సేవించిన వారికి, స్కంద పురాణం చేసిన వారికి తప్పకుండా శుభ సంతాన ప్రాప్తి కలుగునట్టుగా పరమేశ్వరుడు వరమిచ్చాడు. కాబట్టి మనము సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి కార్తీక మాసంలో ప్రతిష్ఠ చేసి పూజించిన వారికి తప్పకుండా సత్సంతాన ప్రాప్తి, ముఖ్యంగా పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతాన ప్రాప్తిని కలిగించే అవకాశము, పిల్లల్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధుల నుంచి విముక్తులు కలిగి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రాప్తించుకునేందుకు ఈ యొక్క స్కందుణ్ణి, కార్తికేయుణ్ణి, శరవణుణ్ణి పూజించిన వారికి చాలా మంచి శుభకరమైన సంతాన ప్రాప్తి, ఆనంద యోగాలు కలుగుతాయని మన స్కాంద పురాణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి మనస వాచ కర్మణ పరిశుద్ధమైనటువంటి భావంతో, ఆనందమైనటువంటి భావనతో మనము షణ్ముఖుణ్ణి పూజించిన వారికి తప్పకుండా స్థైర్య ధైర్య సంతాన విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. ఎందుకంటే ఆయన సుబ్రహ్మణ్యుడు, సుబ్రహ్మణ్యుడు అంటేనే సమస్తమైనటువంటి జ్ఞాన సంపద కలిగిన వాడు కనుక ఆయన పూజిస్తే విద్యా సంబంధ ఆటంకాలు తొలగి సంపూర్ణ విద్యాభివృద్ధిని, విజయాలని పొందుకోగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి మనము ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము చేత కార్తీక కన్యలతో పూజింపబడి పార్వతీమాత స్కందమును స్తన్యమును సేవించిన వాడు కనుక ఈ అమ్మవారి యొక్క అనుగ్రహము చేత స్కందుడుగా మారి అక్కడ ఈ కార్తీక మాసంలోనే పూజ చేసి కుమారుణ్ణి పొందుకునే నిమిత్తమై పరమేశ్వరుడు వరాన్ని ప్రసాదించాడు. కాబట్టి ఆ వర ప్రసాదము చేత మనము సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ చేసి ఆయన పూజిస్తే సత్సంతాన సకలమైనటువంటి సౌభాగ్యయోగాలు కలుగుతాయని చెప్పబడింది అన్న విషయాన్ని గుర్తించండి. అందుకే మనందరం స్కందుని పూజించి ఆయన యొక్క ఆశీర్వచన ఫలాన్ని పొందుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.